రైతులు కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చే వరి ధాన్యాన్ని ఆరబెట్టుకుని తీసుకురావాలని జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ భాషా అన్నారు. జగిత్యాల మండలంలోని తాటిపల్లి గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాలు రైతులు తీసుకువచ్చే వరి పంటను ఆరబెట్టుకుని తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించిన ధరకు కొనుగోలు చేయడం జరుగుతుందని తెలిపారు. రైతులకు సమస్యలు వచ్చినప్పుడు కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన toll free number one eight double zero four two five eight one eight సెవెన్కు phone చేసి సమస్యను తెలియజేయవచ్చని అన్నారు. రైతులు తీసుకువచ్చిన వరి ధాన్యం తేమ శాతంను కలెక్టర్ పరిశీలించారు. వేసవి కాలంలో రైతులు జాగ్రత్తగా ఉండాలని, ఉష్ణోగ్రతలు పెరుగుతున్న దృష్ట్యా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, వడదెబ్బ తగలకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. రైతులు కొనుగోలు కేంద్రానికి తీసుకువచ్చిన వరి పంట వివరాలను రికార్డ్ చేయాలని తెలిపారు. కొనుగోలు కేంద్రంలో రైతులకు నీడ కొరకు షెడ్, త్రాగునీరు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచాలని అన్నారు. వరి ధాన్యం ధరలు టోల్ ఫ్రీ నెంబర్ తెలిసే విధంగా బోర్డులు ఏర్పాటు చేయాలని తెలిపారు. కలెక్టర్ వెంట జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి సంపత్రావు, పౌర సరఫరాల జిల్లా మేనేజర్ హతిరాం, జగిత్యాల రూరల్ తహసీల్దార్ రామ్మోహన్, ఐకేపీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అది అర్థమైందా? ఏమైనా ప్రాబ్లం ఉంది? నీళ్ళు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
పెద్ద పెద్ద ఇట్రండి, ఈయన పెద్ద ఆయన ఇట్రా,
నువ్వా?
ఆయన రైతు కాదా?
రైతే రైతే అందరు.
మీరందరు దయచేసి ఇంట్లో కూర్చోండి. ఇంత వేడిలో చాలా ఎండలు ఉన్నాయి, దయచేసి అందుకోసమే అన్నాను. పొద్దునే స్టార్ట్ చేసుకోండి డైలీ ఏడు గంటలు ఆరు గంటలు కూడా ఎండ ఎక్కువ ఉంది.
పని.
ఆరు గంటల నుంచి పదకొండు పదకొండున్నర, దాని తర్వాత ఏమేం చేయొద్దు, చాలా ఎండలు ఉన్నాయి. దయచేసి మీ హెల్త్ కాపాడుకోవాలి.
సరే సరే మేడం.
వాళ్ళ హెల్త్ కూడా పాపం ఒక నెల పాటు వాళ్ళు పని చేయాలి, మీరు కూడా చేయాలి. మీది వారం రోజులకి అయిపోతుంది, వాళ్ళు నెల రోజులు పని చేయాలి. కాబట్టి మిట్ట మధ్యాహ్నం చేయకండి. ఈ four o'clock four thirty తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయండి.
సరే madam.
ఈ టైంలో మరి అది పాస్ కావు మేడం.
అర్థమైంది? ఇక్కడ నుంచున్నా నుంచకపోయినా అది ఆడుతుంది.
ఇక్కడ పని చేసి ఎండలో రావట్లేదు కదా, మీ నీడ కొరకు.
ఎండలో ఉండకూడదు అన్నట్టు.
నేనేమంటున్నా, మీ హెల్త్ కూడా చూసుకో.
కాదు మేడం, అవి ఎండ.
రోజులు చాలా విపరీతమైన ఎండలు ఇప్పటికి నలభై రెండు డిగ్రీలు ఉంది.
అదే అదే
అర్థమైంది? సో వాటర్ తాగుతూ ఉండండి. వాటర్ ఫెసిలిటేషన్ చేశారమ్మా, కాకపోతే గ్రామ పంచాయతీ నుంచి పెట్టించుకోండి ఓఆర్ఎస్ అవన్నీ జాగ్రత్తగా.
గ్రామ పంచాయతీ కూల్ వాటర్ వేపిద్దాం. గ్రామ
అర్థమైందా?
కటింగ్లన్నా కూడా
అది ఆడుతున్నది వస్తుంది ఎక్కడ పొలం ఎక్కడ
వాటిని బాగా
పోయిద్దామని.
ఆర్బీఐ తక్కువ వస్తుందండి, అందుకు సపోర్ట్ అది.
అవునా కాదా? అక్కడ అవకాశం దయచేసి సెంటర్ని కూడా క్లీన్గా పెట్టుకుంటే గాలి రాని కానీ క్లీన్ చేయించండి మీరు సెంటర్. ఎవరిదమ్మా ఇది?
అని అయితే చెప్తారు ఇప్పటి వరకు ఇప్పుడు.
ఫార్టీ వన్ వేస్తుంది వీళ్ళు.
ఓ క్లీన్ గా ఉంటే four forty point six five zero
Forty one వేస్తుంది.
clean గా ఉంటే.
ఇక పట్టుడైనా క్లెయిమ్ కానీ పట్టకపోతే కానీ పట్టుడైనా
పట్టినా కూడా అంతే ఉంటుంది.
అది
మేడం?
క్లీన్గా ఉంటాయి.
చూసుకోండి, అది చూసుకోండి.
ఆ, పట్టుడైనా.
ఇప్పుడు నలుగురు ఒక నాలుగు రైతులది ఒకేసారి అయిపోయింది అనుకోండి, మిషన్ మీద మీరు కూడా గబగబా పేమెంట్ చేపించి రిసిప్ట్ తీసుకున్నారంటే మీ బాధ్యత అయిపోతుంది.
నేను అట్లా పోతే గుంజుకోదు మేడం, మిషన్ గుంజుకోదు, స్లోనే ఉంటుంది మిషన్.